హాయ్ హలో అండి, welcome to our channel. ఇక్కడైతే మా మందిరంలో పూజ అయితే చేస్తున్నారనమాట మా మదర్. సో సాటర్డే కదా, సాటర్డే అయితే ఇలాంటి ఈ దీపం అయితే పెడతారు వెంకటేశ్వర స్వామి నామంతో ఉన్నది. సో అది అయిపోయింది. ఇలా పూజ చేసేసుకున్న తర్వాత మేము హర్రీ బరీగా రెడీ అయితే ఒక ప్లేస్కి వెళ్ళామండి. ఇప్పుడైతే మీరు హారతి తీసేసుకోండి. మీరు కూడా ఒకసారి దేవుణ్ణి చూడండి, మా పూజ మందిరంలో దేవుణ్ణి. కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది నాకు ఇలా దీపాలు పెట్టున్నప్పుడు చూస్తే. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? ఇన్ కేజ్ అలా అలా ఎప్పుడు మనం కూర్చున్నా అలా అనిపించింది అంటే మన మైండ్ సెట్ అంతా పాజిటివ్గా ఉన్నట్టండి. లేదు అంటే మైండ్ చాలా డిస్టర్బెన్స్గా ఉన్నట్టు. సో పాజిటివ్గా అనిపించాలి అంటే మనం దేవుడి దగ్గరికి ప్రశాంతంగా కొంచెం సేపు కూర్చోవడం అయితే చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాము అన్న డీటెయిల్స్లోకి అయితే వస్తా. ఫ్రీ బస్సే కదా అని చెప్పేసి రాజమండ్రీ అయితే బస్సు ఎక్కేసి వెళ్ళామండి. ఆ తర్వాత మా మమ్మీకి ఎంత బిల్ అయిందన్నది ఆ విషయం అయితే నేను లాస్ట్లో చూపిస్తాను మీకు. సో ఇక్కడైతే మా జర్నీ స్టార్ట్ అయింది. సో ఇంకా నేను ఫ్రీ బస్ కదా ఇలా చూపిస్తే సరిపోద్దేమో అనుకున్నాను, బట్ టికెట్స్ అయితే ఇచ్చారు. ఆధార్ కార్డ్స్ చూపించగానే నాకైతే తెలీదు నిజంగా, నేను ఇదే ఫస్ట్ టైం ఫ్రీ బస్లో ఎక్కి వెళ్ళడం అయితే. అదిగో రాజమండ్రీ అయితే మేము వెళ్ళలేదండి. సో ఫ్రీ బస్ టికెట్ అయితే ఇచ్చారు, తీసుకున్నాను. ఆ తర్వాత రావులపాలెం ఆ రోజు సాటర్డే అవడంతో ఏమైందంటే రావులపాలెంలో ఎప్పుడైనా ఊర్లు వెళ్ళాలి అని అనుకుంటే ప్లాన్ చేసుకుని వెళ్ళాలండి. వాడపల్లికి అయితే జనం ఎక్కువ మంది వస్తున్నారు కదా, సో అందుకోసం చాలా అంటే చాలా రష్ ఉందండి. అసలు బస్సు ఎక్కడానికి లేదు దిగడానికి లేదు అన్నట్టుంది. ఇంకా నయం మేము మా ఊర్లో ఎక్కాం కాబట్టి సరిపోయింది, డైరెక్ట్ బస్ దొరికింది కాబట్టి. లేదు అంటే చాలా సఫర్ అవ్వాల్సి వచ్చేది అని అనిపించింది. చాలా మందికి అయితే పాపం బస్సు దొరకదు, తీరా దగ్గర వరకు వెళ్ళాక చాలా ట్రబుల్ అయితే ఫేస్ చేస్తున్నారండి. సో ఈ ఫ్రీ బస్ సంగతి ఏమనేది నాకైతే ఏం పెద్దగా ఐడియా లేదు. మీరు ఇలా దేవుడి వాటికైతే ఖచ్చితంగా మనకు తప్పదు, సాటర్డేస్ ఇలాంటి టైంలోనే వెళ్తాం. ఊరికే టూర్స్కి అదే ఎక్కడికైనా వెళ్ళాలి ఏమైనా చెయ్యాలి అంటే ఇలా సపరేట్ డేస్లో వెళ్ళడం అయితే బెస్ట్ అని నాకు అనిపించింది. ఇలా మీరు ఏ ప్లేస్కి వెళ్ళినా ఏదో ఒక పుణ్యక్షేత్రం అయితే ఉంటుంది కదా, అది దానికి రిలేటెడ్ కాని డేస్లో వెళ్తే మనకి జర్నీ కొంచెం బెటర్. వాళ్ళు సఫర్ అవ్వవసరం లేదు, జనాలు ఎక్కువ మంది ఉండి మనం సఫర్ అవ్వవసరం లేదు. ఈ బస్సులో చోటు లేక నాకు అనిపించింది. మాదైతే పెనుగొండ కాబట్టి మేము అక్కడే ఎక్కేసామండి. సో బస్ స్టాండ్లో అనమాట మేము ఎక్కింది. ఇంక ఇక్కడ చాలామంది చిన్నపిల్లలతో కూడా సఫర్ అవుతున్నారు.
ఇలా అవ్వకూడదనే మేము రిటర్న్ వచ్చినప్పుడు ఏం చేసాము అంటే డైరెక్ట్ ఆటో అయితే కట్టించుకుని వచ్చామండి. ఒకసారి ఏదైనా ఫేస్ చేస్తేనే కానీ తెలియదు కదా, మా సిచ్యువేషన్ కూడా అలానే అవ్వింది. ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్. నేను ఇప్పుడు మీకు వీడియోలో సింపుల్గా చెప్పేస్తున్నా, ఆ రోజు వెళ్ళకండి, వేరే రోజు ఎప్పుడైనా వెళ్ళండి బెటర్, ఇలా ఊరికే జర్నీ చేయడానికైతే అని చెప్పేసి. ఆ రోజు మాకు అసలు ఐడియా కూడా లేదు నిజంగా. ఈ సాటర్డే ఇక్కడ రావులపాలెంలో చూసాక అప్పుడు గుర్తొచ్చింది, ఓకే ఈరోజు వాడపల్లి జనం ఉంటారు కదా అని చెప్పేసి. సో అదనమాట. అసలు ఫుల్ ఎంత క్రౌడ్ ఉందో చూడండి ఒకసారి మీరు కూడా. నిజంగా చాలా క్రౌడ్ ఉంటుంది. ఏమన్నా కొంచెం స్పెషల్ బస్ వేస్తే బాగుండు, ఓన్లీ ఆ సాటర్డే మట్టుకొని నాకైతే అనిపించింది ఆ క్రౌడ్ చూసి. సో ఇంకా నేను ఈ క్రౌడ్ని అంతా చూపిద్దామని ఎక్కువసేపే క్యాప్చర్ చేశాను కొంచెం. ఇక్కడ ఆ రోజు ఫ్లవర్ షాప్స్ ఇవన్నీ కూడా ఎక్కువే, రెగ్యులర్గా కూడా ఎక్కువే ఉంటాయి ఆ రోజు. ఇంకా ఇక్కడ కూడా అసలు ఎక్కడా చోట్లేదండి. ఇంకా నేను చోట్లేదు అని చెప్పేదానికన్నా ఎక్కడా చోట్లేదు అని చెప్పడం సింపుల్ అదనమాట. మా జర్నీ అయితే అలా సింపుల్గా స్టార్ట్ అవుతుంది. ఇంతకీ రాజమండ్రీ ఎక్కడికి వెళ్ళాం, దేనికి వెళ్ళామంటే ఊరికినే వెళ్ళాము అలా టైంపాస్కి. టైంపాస్ అని కాదు, ఏదైనా షాపింగ్ చేద్దామని. బట్ ఏదో ఫ్రీ బస్సే కదా అని నార్మల్గా ఎక్కేసి ఏ ప్లేస్లు పడితే ఆ ప్లేస్లకి వెళ్తే ఫైనల్గా బిల్ అయితే బారెడు వస్తుంది. నా బిల్లు కూడా మీకు చూపిస్తాను. నిజంగా మాకు అంత బిల్ అయిందా లేదా అన్నది మీకు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వీడియోలోనే ఆల్రెడీ క్యాప్చర్ చేసి ఉంచాను కదా, ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేం చేసామన్నది. సో ఫైనల్లీ మీకు కూడా అర్థమవుద్ది. ఇంకా మేమైతే యాక్చువల్గా బట్టలు తీసుకోవడానికైతే వచ్చామండి, మంచి లెహెంగా ఏమన్నా. సో అది ఓకే దొరికింది. అది దొరికిన తర్వాత మ్యాచింగ్ సెంటర్కి అయితే వచ్చాం. లవ్లీ మ్యాచింగ్ సెంటరా రాజమండ్రిలో చాలా ఫేమస్ అంటండి. అసలు లేని ఐటెం లేదు ఇక్కడైతే. అసలు చూస్తుంటే కళ్ళు చెదిరిపోయినాయి. ఒక 100 రూపాయలు మెటీరియల్ దగ్గర నుంచి మీటరు వేలల్లో, ఇంకా వేలు అంటే నేనైతే ఒక అరౌండ్ 2000 వరకు అడిగాను. ఆ తర్వాత ఇంకా మరీ హై కాస్ట్లీకి వెళ్ళి పర్చేస్ చేసేది కూడా ఉండదు మనం. సో నేను వాటి కోసం అయితే ఏం చేయలేదు. ఇదైతే చాలా ఫేమస్ అంటండి. ఇక్కడ దొరకని వస్తువు కూడా ఉండదంట. అంటే లెహెంగాకి, బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడానికి, ఓనీకి, దేనికి కావాలితే దానికి తీసుకోవచ్చు మనం. ఒకసారి అయితే మేమైతే డైరెక్ట్ శారీ కోసమే తీసుకున్నాము, మా సిస్టర్కి నాకు సేమ్ ఉంటాయి అని చెప్పేసి. ఆ తర్వాత అయితే మాకు కొంచెం ఆకలేసింది. అప్పుడు ఏం చేద్దామని ఆలోచించి ఇక్కడ ఏంటో కుండలు పెట్టి ఇలా ఉంచాడు. మా ఊర్లో అయితే ఇలా ఏముండదండి. మరంరాలు మెత్తపడకుండా పెట్టాడా, స్మోక్ ఫ్లేవర్ రావడం కోసం పెట్టాడా, నిజంగా నాకైతే తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి, కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇక్కడ ఆగి ఒక పచ్చిమిర్చి బజ్జీ, ఒక అరటికాయ బజ్జీ ఇవైతే తిన్నాము. అంటే చాట్ కూడా తిన్నట్టున్నాము, ఏమో మొత్తానికైతే తిన్నాము. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంది. డైరెక్ట్గా ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి తినేద్దామా అంటే బోల్డ్ టైం పెట్టేస్తారు వాళ్ళు. ఇంకా అందులోనూ ఆ రోజు శనివారం కదా అని ఇంకా అదేం ప్రిఫర్ చేయలే. ఇక్కడ వచ్చేటప్పటికి పైనాపిల్ కొంచెం ఉప్పు కారం వేసి ఇచ్చారు, అయిపోయింది. అది ఒక 2 3 బౌల్స్ తినేసాం, అయిపోయిందా. ఇంక ఇక్కడ రోజ్ మిల్క్ దగ్గరికి వచ్చామండి. రోజ్ మిల్క్ తాగాం ఫైనల్గా. మా మదర్ ఒకటి, నేను ఒకటి అయితే రోజ్ మిల్క్. రోజ్ మిల్క్ రాజమండ్రిలో చాలా ఫేమస్ అంటారు కదా. సో రాజమండ్రిలో ఉన్న వాళ్ళకి ఆ ప్లస్ పాయింట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. మనం ఎప్పుడన్నా ఇలా వెళ్ళినప్పుడు అడపదడప టేస్ట్ చేయడం అంతే. తాగాం, అయిపోయింది. మా వాడైతే ఐస్ క్రీమ్ అడిగాడని చెప్పేసి వాడికి ఒక ఐస్ క్రీమ్ కొనిచ్చాం. వాడు ఐస్ క్రీమ్ అయితే వాడు తిన్నాడు. ఇంకోటి ఏంటంటే మేము 11కి స్టార్ట్ అయ్యాము ఆల్మోస్ట్. ఆ రోజు మా వాడిని ఎర్లీగా 7కి లేపి వాడికి ఏమైనా టిఫిన్ పెట్టేసి మళ్ళీ 11కి కొంచెం కర్డ్ రైస్ పెట్టి అప్పుడు తీసుకొచ్చాము. జర్నీ అంటే తెలిసిందే మనకి, లాంగ్ టైం అయితే అవుతుందని చెప్పేసి మేము ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసాం. ఇంకా వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఏం చేసామంటే ఒక పార్సిల్ అయితే తీసుకున్నాం, కోవా రోజ్ మిల్క్ అని చెప్పేసి. మీరు ఎప్పుడన్నా ఇంటిలో ట్రై చేశారా ఆ రోజ్ మిల్క్ని? ఈ రోజ్ మిల్క్లో దొరికే టేస్ట్ ఎక్కడా దొరకదు అంట రాజమండ్రిలో. సో చాలా ఫేమస్గా చెప్తూ ఉంటారు కదా అందరూ. సో మేము కూడా తీసుకుని ఇంటికి వచ్చాం. కింద అయితే అంతా కోవా ఉంది మంచిగా, పైన అంతా పాలున్నాయి. అది కూలింగ్ పోకుండా ఉండడానికి ఇలా కవర్లో అయితే ఐస్ క్యూబ్స్ కొన్ని వేసి ఇచ్చాడు. సో స్పూను ఇది రెండు కలిపిచ్చాడు. ఈసారి ఎప్పుడన్నా వెళ్తే డెఫినెట్గా మళ్ళీ ట్రై చేయాలనిపించింది నాకు. సో ఇది కూడా ఏమైనా హోమ్ డెలివరీ అలాంటివి ఉంటే బాగుండు, ఊరు దగ్గరలో కూడా ఎక్కడన్నా చేసినా. బట్ అలాంటివి ఏం చేయర్లే, మా ఊరు దగ్గరలో అయితే ఇలాంటివి అయితే ఎక్కడా లేవులే అండి. ఇంకంత ఎక్స్పెక్ట్ చేయకూడదు మనం. ఇక్కడైతే యాక్చువల్గా మా గ్రాండ్ మదర్ కోసం తీసుకొచ్చాం, టేస్ట్ చేస్తారు తను అని చెప్పేసి. తనతో పాటు మేము కూడా టేస్ట్ చేసి ఫుల్గా తిన్నాము. దీని కాస్ట్ అంటే నార్మల్ రోజ్ మిల్క్స్ కన్నా కూడా ఇదే కాస్ట్ ఎక్కువ. కానీ ఒక్కళ్ళు అయితే ఇది మాత్రం ఏం తినలేరు, ఇద్దరు ఒక గ్లాస్ అంటే ఓకే ఓకే తినేయగలుగుతారు. సో అదనమాట ఫైనల్గా రాజమండ్రీ వెళ్ళిన ముచ్చట్లు. ఇంకా ఇక్కడ చూసారా రాజమండ్రీ ట్రిప్ బడ్జెట్. ఆటో వచ్చేటప్పుడు వెళ్ళే అక్కడ బస్ స్టాండ్లో దిగాక ఆటోకి వెళ్ళాలి కదా మేము, దానికో 40 రూపీస్. మీకు క్లియర్గా చూడాలంటే చూసుకోవచ్చు. Water melon 20, bajji 60, pineapple, rose milk, మళ్ళీ ఇంకొక ఓవర్ రోజ్ మిల్క్ 80, మరంరాలు ప్యాకెట్స్ అవి కొన్నాను నేను అప్పుడు, అవి 20 రూపీస్. పార్లర్ ఐటమ్స్ తీసుకుంది మా మమ్మీ 850, శారీ 1000, బ్లౌజ్ పీస్ తీసుకున్నాం లవ్లీ దానిలో. సో అది 505, డ్రెస్ 2400 అదొకటి. సో క్లియర్గా చూడొచ్చు మీరు కూడా ఇక్కడ. ఈసారి ఎప్పుడన్నా మీరు కూడా వెళ్తే మీకు కూడా ఇలా ఓకే ఇలా అవుతుంది బడ్జెట్ అని చెప్పేసి ఒక క్యాల్కులేషన్ వచ్చేస్తుంది. అక్కడ గంధం బాగుందని గంధం తీసుకున్నాం, కోన్ ఐస్ క్రీమ్, మళ్ళీ ఆటో బస్ స్టాండ్. మేమైతే సిద్ధాంతం వరకు రిటర్న్ ఇంకా ఆటోలోనే వచ్చామండి. బస్ కోసం ఏం ట్రై చేయలే. మా చిన్న బాబుని తీసుకుని మేము బస్ కోసం ట్రై చేసి సఫర్ అవ్వి వాళ్ళు నలిపేసి సీట్ దొరక్క అబ్బబ్బబ్బా ఎందుకు వచ్చింది ఇదంతా అని ఇలా అయితే చేసాం. ఫైనల్లీ క్యాల్కులేషన్ మొత్తం చూస్తున్నారు కదా, 4755, కింద దానికి 690. ఫైనల్గా మా మమ్మీకి అయితే ఎంత బిల్ అయింది. ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్ వస్తున్నాయి, మీరు కూడా ఏదో తిరిగి free bus ఎక్కి వెళ్తే డబ్బులు మాత్రం గట్టిగా తీసుకుని వెళ్ళాలి, ఎందుకంటే ఖర్చులు ఎలాగైతే అది మాత్రం గుర్తుపెట్టుకోండి. Thank you for watching this.